దావీదు ఒక మాట అంటాడు, నేనైతే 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 పచ్చని ఒలీవ చెట్టు వలె నా దేవుని మందిరంలో నివాసం చేస్తాను, పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటాను. ఎవడు ఎలా పోతే నాకు అనవసరం, ఎవడు ఎలా తిరిగితే నాకు అనవసరం, ప్రపంచం ఏమైనా నాకు అనవసరం. నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె ఉంటాను. బా, ఎంత మంచి మంచి తీర్మానం. ఈరోజు మీరు లోకం ఎలాగుందో నాకు అనవసరం, మీ మట్టుగా చక్కగొచ్చి ప్రభు సన్నిధిలో కూర్చున్నారు. మన మధ్యలో పరిశుద్ధాత్ముడు సంచరిస్తూ ఉన్నాడు, ఆయన వాక్కులు మనకు వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రభు గురించి మీరు చెప్తున్న మాట ఏంటంటే, నేనైతే, ఎవరికో చెప్పుకోవాల్సిన మాట ఈ మాట. నేనంటే నీ ఒక్కడి కాదుగా, ఇప్పుడు నీ కూడా వచ్చిందిగా మాట, అవునా కదా? ఇప్పుడు నువ్వేమంటావు? నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. నా దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా మనల్ని ప్రతిఫలాలతో, మేలులతో నిండారుగా నా ప్రభు వృద్ధులు చేసి నిత్య జీవంలో జ్ఞాపకం చేసుకొని ప్రభు మహిమ పొందునుగాక. ఆమేన్. అందరు కలు.